ओम महागनादिपतये नमः ओम गुरुभ्यो नमः ओम श्रीमात्रे नमः परमेश्वर स्वरूपమైనటువంటి జ్యోతిషా వాస్తు మరియు త్రా అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షడికి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి ఓవదయే తస్స నిస్స్రతే వాని జనః కัญญา ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితా క్షిం దృతపాశాం కుశపుష్పబాన చాపాం అనిమాది విరాృతాం మయోకైహి అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అదలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే చాలామంది అడుగుతూ ఉంటారు ఏమండి వివాహం చేసేటప్పుడు ఏ నక్షత్రాల వాళ్ళతో చేస్తే మంచిది అని ఇక్కడ నేను మీకు ఒక విషయాన్ని చెప్పి తర్వాత నక్షత్ర బేస్ మీద వస్తానండి మీకు ఏమిటిది అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి నక్షత్రం అనేటువంటిది కేవలం మీకు మనసు కలుస్తుందా లేదా వాళ్ళిద్దరు మనసులు చంద్రమా మనసో జాత అని అంటారు కాబట్టి ఇద్దరి మానసిక స్థితి కలిస్తే ఎన్ని గొడవలు వచ్చినా కూడా కలిసిపోతుంటారు గొడవలు రావని కాదు అక్కడ అర్థం ఎన్ని గొడవలు వచ్చినా కూడా వాళ్ళు మళ్ళీ వాళ్ళు ఎక్కడా కూడా ఇద్దరికి ఒకరి మీద ఒకరికి నెగిటివ్ ఫీల్ ఉండదు నెగిటివ్ ఆలోచనలు ఉండవు అందుకని మనస్కారకులు కలవాలి అది ఏ నక్షత్రము వారికి ఏ నక్షత్రం వారితో మనస్కారకులు కలుస్తారు అనేటువంటి విషయాన్ని ఇవాళ మనం చెప్పుకుందాం అయితే ఇక్కడ దీనికి కండిషన్స్ ఉన్నాయి ఇంకా అంటే ఇద్దరు వ్యక్తులకి వివాహం చేయాలంటే అసలు ఏమేమి చూసుకోవాలనేది కూడా నేను కాకర్లో ఆఖరిలో చెప్తాను వీడియో ఆఖరిలో కాకపోతే మొదట్లో మాత్రం మీది అశ్విని అనుకోండి అశ్విని నక్షత్రం వల్ల ఏ నక్షత్రం వాళ్ళతో ఒక స్టెప్ అంటే ఫస్ట్ మనసులు కలిసే స్టెప్ అసలు ఏ నక్షత్రం వారిలో జాతకం చూసుకోవాలి ఫస్ట్ స్టెప్ ఉంటుంది కదా నేను ఏ నక్షత్రంతో చూసుకుంటే మంచిదే ఉంటుంది అలానే మీకు చెప్పబోతున్నాయి ఇప్పుడు నేను మీకు సో మనం ఒక్కొక్క నక్షత్ర రీత్యా ఒక్కొక్క రాశి రాశిచ్చా చూసుకుందాం ఇక తులారాశి తులారాశిలో ఉండే నక్షత్రాల వారు ఏ నక్షత్రం వారితో మనసులు కలుస్తాయనే విషయం మనం తెలుసుకుందాం అదేవిధంగా మీకు వీడియో ఆఖరి వరకు కనుక చూసినట్లయితే ఆఖరిలో ఇంకా అసలు ఏమేమి చూసుకోవాలి ఇద్దరు వ్యక్తులు వివాహం చేయడానికి అనే విషయాలు కూడా చెప్పాను ఇక ఈ తులారాశిలో మనకి చిత్త మూడు నాలుగు పాదాలు ఉంటాయి స్వాతి నక్షత్రం ఉంటుంది అదేవిధంగా విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి ముందుగా మనం చిత్త మూడు నాలుగు పాదాలు కనుక చూసుకున్నట్లయితే మనకి పంచాంగాల్లో సర్వసాధారణంగా గుణమేళ చక్రం కనుక చూసుకున్నట్లయితే గుణమేళన చక్రంలో ఇస్తుంటాడు పద్దెనిమిది పాయింట్లు దాటితే చేసుకోవచ్చు కానీ అందులో పర్టికులర్గా ఏమి చేసుకోవాలనే మీకు ఇప్పుడు వివరిస్తాను అక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క చిత్తా నక్షత్రం వారిది అశ్వినికి ఎలా ఉంటుంది అశ్వినితో మనసులు కలుస్తాయి అదేవిధంగా కృత్తిక కలుస్తుంది మరియు రోహిణి కూడా కలుస్తుంది అదేవిధంగా పునర్వసు నక్షత్రం కూడా కలుస్తుందని చెప్పుకోవాలి అలాగే మఖానక్షత్రము మరియు హస్త చిత్త విశాఖ గుర్తుపెట్టుకోండి అలాగే మూలా ఉత్తరాషాఢ శ్రవణం ధనిష్ట పూర్వభాద్ర ఈ నక్షత్రాల వారికి మనసులు కలుస్తాయి మూడు నాలుగు పాదాల వారికి అదే తులారాశిలో స్వాతి నక్షత్రం కూడా ఉంటుంది అదేంటి కూడా తెలుసుకుందాం ఇప్పుడు చూసుకున్నట్లయితే స్వాతికి భరణి నక్షత్రము అంటే మనసులు కలవడం వ వరకే రండి ఇది బాగా అర్థం చేసుకోండి భరణీ నక్షత్రము అదేవిధంగా ఆర్ద్ర నక్షత్రము ఆర్ద్రా నక్షత్రము దాని తర్వాత నక్షత్రాలు కానీ చూసుకున్నట్లయితే ఎందుకంటే కొంత రాహు నక్షత్రం కదండి అంత తొందరగా అది కనెక్ట్ అవ్వదు సో అందుకని స్వాతి మనసులు కలుస్తాయి అదేవిధంగా జ్యేష్ట అనురాధ జ్యేష్ట కూడా కలుస్తుంది పూర్వాషాఢ శతవిషం ఉత్తరాభాద్ర ఈ నక్షత్రాల వారితో మనసులు అనేటువంటివి కలుస్తాయి అదేవిధంగా విశాఖ నక్షత్రంతో కనుక చూసుకున్నట్లయితే అశ్విని విశాఖ నక్షత్రానికి అశ్వినికి మనసులు కలుస్తాయి కృత్తిక రోహిణి మరియు మృగశిర ఒకటి రెండు పాదాల వారితో మనసులు కలుస్తాయి చెప్పాలంటే మృగశిర ఒకటి రెండు పాదాల వారితోని అదేవిధంగా మకాతో కూడా కొంతవరకు కలుస్తుందని చెప్పుకోవాలి పుబ్బతో అయితే బ్రహ్మాండంగా ఉంటుంది మరియు అంటే మనసులు కలవడం వరకే అండి వివాహం అయిపోయి అద్భుతంగా ఉండడం కాదు మనసులు కలవడం వరకు ఇది అర్థం చేసుకోండి అదేవిధంగా విశాఖ నక్షత్రంతో కలుస్తుంది మరియు అనురాధ జ్యేష్ట ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు శ్రవణ నక్షత్రము అంటే ఆ శ్రవణ కొంత యావరేజ్గా కలుస్తుంది చెప్పాలంటే అదేవిధంగా ఉత్తరాభద్ర రేవతి ఈ నక్షత్రాల వారితో మీకు వివాహ సంబంధించిన విషయంలో మానసిక స్థితి మైండ్ సెట్స్ అనేటువంటివి కలుస్తాయి నేను మీకు ఆఖరిలో కండిషన్స్ చెప్తాను అన్నాను ఏమిటది అంటే ఇప్పుడు ఇప్పటివరకు మనం చెప్పుకున్నటువంటిది ఏదైతే ఉందో అది కేవలం మనసులు కలవడానికి తోడ్పడేటువంటి నక్షత్రాలు ఇది గుర్తుపెట్టుకోండి అంతేగాని ఈ నక్షత్రాలు చెప్పాను కదా ఇంకేమీ చూసుకోకుండా డైరెక్ట్గా వెళ్ళిపోయి వివాహం చేసుకోమని కాదు ఫస్ట్ పాయింట్ నెంబర్ వన్ మరి ఇంకేమేం చూసుకోవాలి అని మాకు సందేహం కలుగుతుంది ఇక్కడ ఏమిటది అంటే ఒక ఇద్దరు వ్యక్తులు వివాహ వ్యవస్థ అంటే వివాహ జీవితాన్ని చక్కగా సాగించాలి అంటే వాళ్ళిద్దరి మధ్యని మొదటి మెట్టు మనం మనసులు చెప్పుకున్నాం రెండవది ఏమిటంటే ఇద్దరి మధ్యని ఒక అట్రాక్షన్ ఉండాలి ఆకర్షణ ఒక పురుషుడికి స్త్రీకి ఆ స్త్రీ మీద ఆకర్షణ ఆ పురుషుడి మీద ఆకర్షణ ఉంటే ఆ ఆకర్షణ ద్వారా కూడా వాళ్ళ లైఫ్ వెళ్తూ ఉంటుంది చాలామంది అంటుంటారు చూసారా ఏమిటోనండి మా వారికి పెద్ద నా మీద పెద్ద అట్రాక్షన్ ఉన్నట్లేదు పెద్దగా పట్టించుకోవడం బికాస్ ఆఫ్ ఆకర్షణ కారకులు అని కుజశుక్రులు వాళ్ళ కాంబినేషన్లో ఉండరని అర్థం అలాగే సోల్ మేట్స్ అంటూ ఉంటారు అంటే సోల్ కారకుడు ఎవరు ఆస్ట్రాలజీ పరంగా అంటే రవి ఆ రవి గనక బాగున్నాడా ఇంకా అద్భుతంగా ఉంటుంది అంటే వాళ్ళిద్దరు జన్మజాతకాలలో రవి యొక్క కలయికలు కలవాలి అలాగే రవి ఆకర్షణ మనస్సుతో పాటు చాలా మంచి చూడండి కంప్లైంట్ చేస్తుంటారు ఏంటి ఏమనండి మేము చేసుకున్నాం కానీ మా వారు నాతో పెద్దగా ఏం మాట్లాడరని లేకపోతే మా అబ్బాయి అంటుంటాడు మా అమ్మాయి ఆవిడేం పెద్దగా మాట్లాడదు మా మిస్సెస్ ఏమేమి ఎందుకు అంటే బికాజ్ ఆఫ్ బుధుడి యొక్క స్థితి సరిగ్గా లేదని అర్థం అక్కడ అంటే ఇద్దరి మెరుక సరిగా కలవలేదు ఆ రకంగా కర్మకారకుడైన శని జీవకారకుడైన గురువు కాలానికి మోక్షానికి కాలుకులైన రాహుకేతువులు ఈ రకంగా ఈ గ్రహాలు ఎంతవరకు ఇవి ఒకదాన్ని ఒకటి కనెక్ట్ చేసుకున్నాయనేటువంటి చూడాలి దీంతోపాటు ఇంకా ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే ఒక అమ్మాయి అబ్బాయిని వివాహం చేసుకునేటప్పుడు అబ్బాయి పర్సనల్ చాటును చూసుకోవాలి అంటే ఏమేమి చూసుకోవాలి అందులో అంటే అబ్బాయి యొక్క లగ్నం లగ్నం అంటే అబ్బాయి యొక్క తత్వం ఏమిటి అబ్బాయి ఎలాంటి వ్యక్తి అమ్మాయి కూడా గొడవలు చేసే వ్యక్తి లేకపోతే బాగా మనీ మైండెడా బాగా ఎక్కువ లవింగ్ నేచరా లేకపోతే వర్కింగ్ నేచరా కొంతమందికి వర్కాలిక్ ఉంటారు అది బిజినెస్ మైండెడ్ ఉంటారు కొంతమంది భయస్సులు ఉంటారు కొంతమంది విపరీతమైన కోపస్ కోపస్వభావం ఉంటారు వాళ్ళు ఏమిటనేది వాళ్ళ లగ్నం బట్టి తెలుస్తుంది ఇక్కడ రెండవది ఏంటంటే కుటుంబంతో ఎలా ఉంటారు అటాచ్మెంట్ కుటుంబ స్థానం పరిశీలన చేయాలి అబ్బాయిని అదేవిధంగా సంతానం ఎందుకంటే ఇక్కడ అమ్మాయి జాతకంలో కొద్దిగా సంతానం వీక్గా ఉంది అబ్బాయి జాతకం కూడా వీక్ ఉంటే సంతానం పొందరు దానివల్ల సంతానం కలగకపోతే ప్రాబ్లం కాబట్టి ఇద్దరు సంతాన స్థానాలు ఒకరిది కొంచెం తక్కువ ఒకళ్ళది కొంచెం బాగుంటే కనెక్ట్ అవుతుంది అలాగే దీంతోపాటు వివాహ స్థానము వివాహ జీవిత స్థానం ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ పర్సనల్ చార్ట్లో అంటే వివాహ జీవిత భాగస్వామితో ఎలా ఉంటాడు ఈ అబ్బాయితో రిలేషన్స్ ఎలా ఉంటాయి వివాహం తర్వాత లైఫ్ ఎలా జరుగుతుంది అనేటువంటి చూడాలి ఇవన్నీ సప్తమ స్థానము పన్నెండవ స్థానాల్లో ఉంటుంది దీనికంటే ఇంకా ముఖ్యమైనటువంటిది ఏంటంటే ఒకవేళ ఆ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ రెండు వివాహాలు యోగం ఉంటే కనుక మీకు ఒకవేళ సంబంధం నచ్చింది ఒకవేళ రెండు వివాహాలు యోగం ఉంది ఆ జాతకంలో అలాంటప్పుడు వారితో మీరు కనుక సత్సంబంధాలు మాట్లాడుకోగలిగితే కనుక అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ అబ్బాయికి అయితే అర్క వివాహం అమ్మాయికి అయితే కుంభ వివాహం జరిపించమని చెప్పి మీరు చేసుకుంటూ ముందుకు వెళ్ళచ్చు లేదండి మనకు అంత రిస్క్ ఎందుకు ఇంకో సంబంధం చూసుకుందాం అనుకునేవారు ఇంకో సంబంధం చూసుకుంటూ ఉంటారు కాబట్టి పర్టికులర్గా ఈ యొక్క అంశాలు ఖచ్చితంగా మీరు అక్కడ చూసుకోవాలి చూసుకొని దీనికి ఇంకొంచెం ఇన్డెప్త్గా వెళ్ళే వాళ్ళు నవాంశలకు కూడా వెళ్తారు కాకపోతే ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి ఇవాళ రేపు ఉన్న జాతకాల్లో నైంటీ పర్సెంట్ ఆఫ్ చార్ట్స్ ఏదో ఒక డిఫెక్ట్స్ ఎక్కువగా ఉంటుంటాయి కాబట్టి ఏంటంటే మనం మొట్టమొదటిగా ఈ మనస్కారకుడైనటువంటి చంద్రుడి యొక్క నక్షత్రాలు కనుక కలిసినట్లయితే ఇద్దరి మధ్యనే ఉండేటువంటి ఎఫెక్షన్ ఉందో చక్కగా పెరుగుతుంది కాబట్టి ఈ రకంగా చూసుకొని మీ యొక్క వివాహ జీవితాన్ని చక్కగా సరిదిద్దుకుంటారని కోరుకుంటూ అదేవిధంగా మరొక విషయం ఏంటంటే వివాహం కావట్లేదు అనుకునేవారు శ్రీ కామేశబద్ధ మాంగళ్య సూత్ర సోభిత కందరాయన మహానే మంత్రాన్ని వివాహమై ఇబ్బంది పడుతుంది అనుకునేటువంటి వారు శివకామేశ్వరం శివా స్వాధీన వల్ల అనే మంత్రాన్ని కనుక చేసుకున్నట్లయితే మీ వివాహ జీవితం అద్భుతంగా ఉంటుంది ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం వల్ల శ్రీమాత్రే నమ